రైట్, మనతో పాటు ప్రస్తుతం అయితే హుజూరాబాద్ నియోజకవర్గానికి చెందిన కొందరు బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే మనం వెంట ఉన్నారు. వాస్తవంగా నిన్న జరిగినటువంటి kaushik reddy మీద దాడి ఏదైతుందో దాని గురించి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, వాస్తవంగా నిన్న దాడి జరిగింది కదా kaushik reddy మీద, ఒక ఎమ్మెల్యే మీద, ఎట్లా చూడొచ్చు అంట?
అది దాడి అనేది మనం ఎలా పరిగణించవచ్చు అంటే అది అక్రమ దాడి. ఇది మనం అనుకునేది ఏంటంటే ప్రజల పాలన అనుకున్నాం, ఈ ప్రభుత్వం వస్తే మనకు ప్రజల పాలన వస్తుందని అందరం అనుకున్నాము. కానీ రాక్షసుల పాలన, ప్రజల పాలన కాదు, రాక్షసుల పాలన నడుస్తుంది మనకి ఇక్కడ. అట్లా అది తీవ్రంగా ఖండించాల్సిన విషయం మనం ఇది. మాకు టైం వస్తుంది, దగ్గర పడ్డది. ఇప్పుడు ఏదైతే మాకు మా మీద ఇప్పుడు దాడి చేయించిండో మా టైము తీసుకుని రివెంజ్ తీసుకునే టైం మాకు దగ్గరకు వచ్చింది. మేము కూడా చూపిస్తాం మా బీఆర్ఎస్ కార్యకర్తలు అంటే ఏంటిది, మా బీఆర్ఎస్ సైన్యం అంటే ఏంటిది, యువకులం అంతా ఒకటి, మేమంతా మేము ఏందనేది మేము చూపించే రోజు కూడా దగ్గరికి వచ్చింది.
ఓకే అన్న, kaushik reddy నోటి దురుసుతనం వల్లే పార్టీ అప్రతిష్ట పాలవుతున్నదని గాంధీ అంటున్నాడు. నిజంగానే మరి kaushik reddy అంటే పార్టీ నష్టపోతున్నా అనుకోవచ్చా?
ఆయన ఏ విధంగా మాట్లాడిండు అనేది ఫస్ట్ ఆయన అది ఈ పార్టీలో ఉన్నాడా ఆ పార్టీలో ఉన్నాడా, మన పార్టీలో ఉన్నానా అన్నాడు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అన్నాడు. కలిసి వెళ్దాము అని మాట్లాడినందుకు ఆయననే పిలిపించాడు, రమ్మన్నాడు, వెళ్దాం అన్నాడు. మళ్ళీ వచ్చిన తర్వాత అక్రమ అరెస్ట్ లేనిది మాట ఇప్పుడు ఆయన చెప్పిన దాన్ని బట్టే వచ్చారు కదా. ఇప్పుడు kaushik reddy గారు ఆయన పిలిచిన వచ్చారు, వెళ్దామన్నారు. ఆయన దాంట్లో నోటి దురుసు ఏముంది, ఆయన మాట్లాడింది 100% కరెక్ట్, నోటి దురుసు ఏం లేదు. ఆయననే అటు ఇటు కాకుండా తేడాగా ఉన్నాడు అంతే తప్ప ఆయన దగ్గర క్లారిటీ లేదు. ఆయన ఉన్నది కాంగ్రెస్లోనా లేకపోతే బీఆర్ఎస్లోనా అనేది క్లారిటీ ఇవ్వాలి ఫస్ట్ మనకు.
ఓకే అన్న, ఒక ఎమ్మెల్యే మీద, ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి kaushik reddy మీద ఆ పోలీసులు ఉండగా, వందల మంది పోలీసులు ఉండగా కూడా దాడి చేసిండు. ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఆయన కార్యకర్తలు కావచ్చు. ఒక కార్యకర్తగా హుజూరాబాద్ నియోజకవర్గ ఒక ఓటర్గా మీరు ఎట్లా చూస్తారు?
రౌడీజం నడుస్తుంది, రౌడీలను పెట్టిండు, రౌడీజం నడుస్తుంది. మరి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది మరి ఇదంతా చూసుకుంటూ? ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళు వచ్చింది దాడి చేస్తుంటే అక్కడ నిల్చుంటేనే మా బీఆర్ఎస్ కార్యకర్తలను అరెస్ట్ చేసి వెళ్ళిపోతున్నారు కదా. పోలీసుల ముందే మరి వాళ్ళను కొడుతుంటే, మా మీద దాడి చేస్తుంటే మరి పోలీసు యంత్రాంగం ఏం చేస్తుంది? చూస్తుంటూ కూడా మరి ఏం కనబడినట్టు ఉందా మరి ఏందనేది వాళ్ళకి తెలియాలి, పోలీస్ యంత్రాంగం చూడాలి దీన్ని.
ఓకే అన్న, ఇక్కడ kaushik reddy సంబంధించి హత్యాయత్నం చేసిర్రు, ఆయన బాగా మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన టార్గెట్ చేసిండు అని అయితే బీఆర్ఎస్ నేతలు అయితే ఆరోపిస్తున్నారు. వాస్తవంగా మరి kaushik reddy మీద థ్రెట్ ఉందంట?
100% థ్రెట్ ఉంది. ఒకవేళ సరే నిన్న వాళ్ళు వచ్చి పోలీసుల సమక్షంలో దాడి చేసిళ్ళు, పోలీసులు ముమ్మాటికి పోలీసులు దగ్గర ఉండి దాడి చేయించారు కదా. arekapudi gandhi గారు పక్కా దీని రివెంజ్ మాత్రం పక్కా ఉంటుంది. సరే ఈ రోజు మమ్మల్ని పోలీసులను పెట్టి ఆపినా కావచ్చు, కానీ ఈ రివెంజ్ మాత్రం పక్కా చూపిస్తాం. మా హుజూరాబాద్ అంటే ఏంటిదో కూడా నీకు తెలిసేలా చేస్తాం మేము.
అంటే ఇక్కడ కేవలం చూసుకున్నట్టయితే ఏది kaushik reddyకి నాకిద్దరికి పంచాయతీ తప్ప పార్టీకి ఎట్లాంటి సంబంధం లేదని అయితే arekapudi gandhi అంటుండు. నిజంగానే మరి వాళ్ళిద్దరి మధ్యలో గతంలో ఏమైనా పంచాయతీలు ఉన్నాయి? ఎందుకంటే మీరు అక్కడ హుజూరాబాద్ నియోజకవర్గంలో ఆయన చాలా రోజులు చూస్తున్నారు కదా.
వాళ్ళకేం పంచాయతీలు ఉంటాయండి? ఏమన్నా భూ వివాదాలా ఏది ఉన్నది? ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వేయిండు, ఇంకా నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అని అంటాడు కదా. సరే నువ్వు బీఆర్ఎస్లోనే ఉన్నావు, ఈరోజు వచ్చి కలుస్తా అంటే ఎందుకు ఇంతమంది పోలీసులు పంపి అందరిని ఆపి అరెస్ట్ చేపిస్తున్నావు? ఇంత అక్రమ అరెస్టులు, ఈ హౌస్ అరెస్టులు చేయడం ఎందుకు? నువ్వు మన పార్టీ కదా, మనం పార్టీ మీటింగ్ పెట్టుకుందామనే పిలుపునిచ్చినాం కదా, మరి ఎందుకు భయపడుతున్నారు?
ఓకే అన్న, ఇక్కడ చూసుకున్నట్టయితే సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతున్నారో మొత్తం ఈరోజు ఇది శంభీపూర్ రాజు ఇంటికి రావడానికి ప్రయత్నం చేశారు. చేసిన క్రమంలో పోలీసులను పెట్టి మొత్తం బందోబస్తు 144 సెక్షన్ కల్పించే విధంగా ఇక్కడ క్రియేట్ చేస్తున్నారు. నిజంగా వాస్తవంగా తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఉందా అనుకోవచ్చు?
ప్రజాపాలన అంటే ఇదా అండి? పోలీసులను పెట్టి అరెస్ట్ చేయడం ప్రజాపాలననా? గుండాలతోని దాడి చేయడం ప్రజాపాలననా? ఇదంతా ఆంధ్ర పాలన నడుస్తుంది తెలంగాణలో, ప్రజాపాలన కాదు.
ఓకే అన్న, మీ నియోజకవర్గానికి చెందిన ఒక ఎమ్మెల్యేను arekapudi gandhi నివాసానికి వెళ్ళి దాడి చేయడం పట్ల ఒక నియోజకవర్గ ఇది కార్యకర్తగా మీరు ఎట్లా చూస్తారు?
అది ముమ్మాటికి తప్పండి. సరే, మేము దాడి చేయలేక కాదు, మాకు దాడి చేయడానికి అది కాదు, మా నాయకుడు ఆ సంస్కారం మాకు నేర్పలేదు, దాడి చేసే సంస్కారం కాదు మాకు.
ఓకే, మొత్తానికైతే ఇది arekapudi gandhiకి సంబంధించి అయితే ఆయన అది నిస్వార్థంగా కానీ ఏది కానీ గతంలో కూడా ఎప్పుడు చూపెట్టలేదు. పార్టీ మార్చి సొంత నాయకుల మీదనే మొత్తం కక్ష కట్టి దాడి చేపిస్తున్నారని అయితే హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తలు అయితే వాళ్ళు పేర్కొంటున్నారు.